అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ 30వ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. కావ్య, అమ్ము చూసావా ఎలా తల భయపడుతుందో? అవును అమృత, నీ ప్లాన్ సక్సెస్ అయింది, నువ్వు అనుకుంటే జరిగింది. నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటూ హ్యాపీ ఫీల్ అవుతారు. గాయస్, మనం ఇప్పుడే సంతోషపడకూడదు, తను భయపడాలి, మనం ఇంకో ప్లాన్ చేయాలి. అన్నయ్య, నువ్వు అర్జున్ రేపు ఆఫీస్లో బిజీ చేయాలి. కావ్య, నువ్వు నేను చెప్పినట్టు చేయాలి. రేపు మన ప్లాన్ సక్సెస్ అవ్వాలి ఈ రోజు లాగానే. ఓకే గాయస్, గుడ్ నైట్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. వినయ్, కావ్య వాళ్ళు కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. Next day morning Vinay, Arjun, Arjun ఈరోజు మీటింగ్ ఉంది, అర్జెంట్, త్వరగా రా, ఆఫీస్కి వెళ్ళాలి, ఫ్రెష్ అప్ అయి వస్తే స్టార్ట్ అవుదామంటాడు. ఫాస్ట్ అర్జున్, నాకు నిన్న ముందే చెప్పాలిగా, ఇప్పుడు తొందర పెడుతున్నావు. నేను మేధాశ్రీతో మాట్లాడాలి, నిన్న మాట్లాడడానికి కుదరలేదు, నేను మాట్లాడి వస్తాను, నువ్వు వెళ్ళు. అంత టైం లేదు అర్జున్, మీటింగ్ మెంబర్స్ ఆల్రెడీ వచ్చేసారు, మనం లేట్గా వెళ్తే బాగోదు. ఇది మీ డాడ్ నీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఫుల్ఫిల్ అయ్యింది, అందరూ వెయిట్ చేస్తున్నారంటూ ఆఫీస్కి వేగంగా తీసుకొని వెళ్ళిపోతాడు. మేధాశ్రీ, కావ్య, వినయ్ అన్నయ్య వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారు, ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, ఇదే మంచి సమయం, కాఫీని కామాక్షికి ఇచ్చేలా చెయ్యి. కావ్య, కామాక్షి రోజు కాఫీ ఇస్తుంది, నేను తెలియకుండా ఫ్యూ డ్రాప్స్ కలిపాను, తను ఈ పాటికి ఇచ్చేసే ఉంటుంది. నేను డాక్టర్తో అన్నీ మాట్లాడాను, ఇంకా మనం అనుకున్నట్టు జరగడమే. సరే మనం రూమ్కి వెళ్దాం, మనం ఇక్కడ చూస్తూ ఉంటే అనుమానం వస్తుంది. కొంతసేపటి తర్వాత కామాక్షి, మేడం, కావ్య మేడం, మీ అత్తయ్య గారు కింద పడిపోయారు, నోట్లో నుంచి రక్తం కూడా వస్తోంది. అయ్యో అవునా, హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి. కామాక్షి, నువ్వు అర్జున్ బాబుకు కాల్ చేసి చెప్పు, మేము హాస్పిటల్కి తీసుకుని వెళ్తాం తనని. మేధాశ్రీ రా అంటూ వేగంగా కారులో సిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అర్జున్ నెంబర్కి డయల్ చేస్తుంది కామాక్షి. అర్జున్ బాబు గారు, లలితాదేవి అమ్మగారు స్పృహ కోల్పోయి పడిపోయారు బాబు గారు, నోట్లో నుంచి రక్తం కూడా వస్తోంది, నాకు భయంగా ఉంది బాబు గారు. కావ్య, మేధాశ్రీ మేడం సిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు, మీరు కూడా త్వరగా వెళ్ళండి బాబు అని చెప్తుంది కావ్య. డాక్టర్, డాక్టర్ ఏమైందో తెలియదు, మా అత్తయ్య స్పృహ కోల్పోయారు, ఏమైందో ఒక్కసారి చూడండి అని అంటుంది. నర్స్ రూమ్లో నెంబర్ 42కి తీసుకొని రండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను అంటారు డాక్టర్. శ్రీ పని అయిపోతుందని వెళ్ళిపోతుంది కావ్య. అమృత, డాక్టర్ మన పని సక్సెస్ చేస్తుంది, నాకు ఆ నమ్మకం వచ్చేసింది, తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. అర్జున్ వస్తున్నాడని సైలెంట్గా చూస్తూ ఉంటారు. కావ్య, అసలు ఏమైంది అమ్మకు, ఇప్పుడు ఎలా ఉంది, డాక్టర్స్ ఏమన్నారు, మామ్ ఎక్కడా అని అడుగుతాడు అర్జున్. కూల్ రూట్ కూల్, ఆంటీకి ఏం కాదు, ఇప్పుడే మేము వచ్చి అడ్మిట్ చేసాం, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. అంతలో నర్స్ వచ్చి ఈ ఇంజెక్షన్స్ తీసుకొని రండి త్వరగా అని అంటుంది. అర్జున్ అన్నయ్య, నేను తీసుకొని వస్తాను, అత్తయ్యకి ఏం కాదు, భయపడకండి, శ్రీ చూసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. mr. రూడ్, నువ్వు ఏడుస్తున్నావా, కళ్ళల్లో ఆ తడిచెమ్మేంటి, మీ మామంటే అంత ఇష్టమా నీకు శ్రీ అంటూ హక్ చేసుకొని, మామకేంటి ఇలా అయ్యింది, నాకు చాలా భయంగా ఉంది శ్రీ, ఎప్పుడూ ఇలా కాలేదు, నా లైఫ్లో ఇంకా ఉంది అమ్మ ఒక్కతే. సారీ అర్జున్, నిన్ను బాధ పెడుతున్నాను, అంతగా ప్రేమించే మీ అమ్మే నిన్ను చంపాలనుకుంటుంది, నీకు నిజం తెలిస్తే నువ్వు తట్టుకోగలవా అని అనుకొని mr. రూడ్, ఈ స్త్రీ చెప్తోంది కదా ఆంటీకి ఏమీ కాదు, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను అని అంటుంది. డాక్టర్, హలో కపుల్స్, మీరు పేషెంట్కి ఏమవుతారు అని అడిగాడు వీళ్ళని చూస్తూ.
మేధాశ్రీ. తను ఈ రూట్కి మామ్ అవుతుంది. ఏమైంది డాక్టర్, మా ఆంటీ బాగానే ఉంది కదా అని అడుగుతుంది మేధాశ్రీ. అర్జున్ గారు, నేను మీతో మాట్లాడాలి, నా క్యాబిన్లో వెయిట్ చేయండి, నా రౌండ్స్ కంప్లీట్ చేసుకొని వస్తాను అంటుంది. కొంతసేపటి తర్వాత అర్జున్ గారు, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, కానీ ఒక డాక్టర్గా పేషెంట్ కండిషన్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మీ మామ్కి క్యాన్సర్ అర్జున్ గారు, అది కూడా లాస్ట్ స్టేజ్. మేము ట్రీట్మెంట్ అందిస్తున్నాం, కొన్ని రోజులే బ్రతికేది. I'm sorry Arjun గారు. నో డాక్టర్ నో, అలా ఎలా జరుగుతుంది? ఇప్పటి వరకు ఇన్ని రోజులు తను చాలా ఆరోగ్యంగా ఉంది, అలాంటిది సడన్గా ఏంటి డాక్టర్? కొంతమందికి లాస్ట్ స్టేజ్కి వస్తే కానీ తెలియదు అర్జున్ గారు, వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది అది. ఇదిగోండి రిపోర్ట్స్, మీరే చూడండి అని అంటారు. ఓకే డాక్టర్, ఏమైనా సరే ఎక్కడి నుంచి అయినా సరే మెడిసిన్ తెప్పించండి ప్లీజ్ డాక్టర్, మా మామని కాపాడండి. మా ప్రయత్నం మేము చేస్తాం అర్జున్ గారు, మాకు మీ సపోర్ట్ ఇవ్వండి, హ్యాపీగా ఉంచండి, అంతా మంచి జరుగుతుంది. You can go Arjun గారు, పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు. మీ మామ్ని మీరు తీసుకొని వెళ్ళవచ్చు. Thank you doctor అని నీలాంబర్ దగ్గరికి వెళ్తాడు అర్జున్. తనకి మెలకువ రావడంతో మామ్ ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు అర్జున్. నాకు ఏం జరుగుతుంది, నేనంతా బాగానే ఉన్నాను కదా, హాస్పిటల్కి ఎందుకు తీసుకొని వచ్చారు అని అడుగుతుంది నీలాంబరి. డాక్టర్ ఏం చెప్పారు అర్జున్? ఏం లేదు మా, అంతా బాగానే ఉంది, వీక్ స్ట్రెస్ వల్ల ఇలా జరిగింది అని అన్నారు. మీరేమీ ఆలోచించకండి, ఇంకా ఇంటికి వెళ్దాం మామ్ అని కార్ దగ్గర తీసుకొని వెళ్తారు. అన్నయ్య, అత్తయ్యని తీసుకొని నువ్వు వెళ్ళు, మేమిద్దరం కలిసి కారులో వస్తాం. ఓకే కావ్య అని చెప్పి కారు ఇంటికి పోనిస్తాడు. అమృత, నువ్వు చెప్పినట్టే చెప్పాను, అర్జున్ చాలా బాధపడుతున్నాడు. నువ్వు చెప్పావంటే బలమైన కారణమే ఉంటుందని అబద్ధం చెప్పాను, నిజం తెలిస్తే నీకు ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్త. డాక్టర్ మీరేం టెన్షన్ పడకండి, ఒకవేళ ఏంటి ఇలా చెప్పారు నిజం కాదు అంటే రిపోర్ట్స్ మారిపోయాయి అని చెప్పండి. ఓకే. నురుగా రెడ్ కలర్ తెప్పించి మీ అత్తని భయపెట్టి బాగానే ఆడుకున్నావు. అక్కడ కనిపించేంత అమాయకురాలేం కాదు డాక్టర్, తను మనుషుల్ని కూడా చంపే రాక్షసి. తనకు కొన్ని ఇలాగే చేసి బుద్ధి చెప్పాలి. ఇప్పుడు మా ఇంటి కథ చెప్పి నీకు బోర్ చేయడం అనవసరం. ఇంత నా కోసం చేసినందుకు thank you doctor. ఆ రోజు నా కూతుర్ని కాపాడకపోయి ఉంటే తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది. నీ కోసం ఈ మాత్రం హెల్ప్ చేయలేనా చెప్పు అని అంటుంది డాక్టర్. అమృత నవ్వుతూ ఓకే డాక్టర్, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. Okay doctor bye. Kavya పద ఇంటికి వెళ్దాం, లేట్ అయితే అనుమానం రావచ్చు అనుకొని ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. అర్జున్, మామ్ నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి నీకోసం జ్యూస్ తీసుకొని వస్తాను అంటాడు. అర్జున్, నేను కొన్ని రోజులే కదా బ్రతికేది, అందుకే కదా రెస్ట్ తీసుకో అని చెప్తున్నావు. మామ్ మీరు వేరేగా అర్థం చేసుకుంటున్నారు, నేను ఆ అర్థంతో అనలేదు. మీకెవరు చెప్పారు కొన్ని రోజులే బ్రతుకుతారని, మీరు ఎక్కువగా ఆలోచించకండి అని అంటాడు. అర్జున్, నువ్వు డాక్టర్తో మాట్లాడిందంతా నేను విన్నాను. నా బాధ నా కోసం కాదు, నీ కోసం, గౌతమ్ కోసం. వాడు అసలు బ్రతకలేడు, వాడు చాలా పెద్ద తప్పు చేశాడు, నేను ఒప్పుకుంటాను. కానీ తల్లి మనసు కదా, అందుకే బాధేస్తోంది. ఇవన్నీ మర్చిపోవాలి అంటే, నేను కొంచెమైనా సంతోషం కలగాలి అంటే నువ్వు మేధాశ్రీని పెళ్లి చేసుకోవాలి, తనని హ్యాపీగా ఉంచాలి అర్జున్ అంటుంది. మామ్ నేను నా అమ్ముని మర్చిపోలేను. మేధాశ్రీని పెళ్లి చేసుకుని తనని బాధ పెట్టలేను. అమ్మ నువ్వు ఇలాంటి ఏమీ ఆలోచించుకు, నీకేం కాదు, నువ్వు రెస్ట్ తీసుకో. కామాక్షితో జ్యూస్ పంపిస్తానని వేగంగా తన రూమ్కి వెళ్ళిపోతాడు. కామాక్షి నేను తీసుకొని వెళ్తాను, నీకోసం మీ హస్బెండ్ నీ కొడుకు ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళు అంటుంది. అమ్మ మరేం పర్వాలేదు, వర్క్ అయిపోగానే వెళ్ళిపోతానంటుంది కామాక్షి. అర్జున్తో నేను మాట్లాడతాను, రేపు కూడా నువ్వు హాలిడే తీసుకో సరేనా, మనీ ఏమీ కట్ చేయర్లే, నువ్వు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే విన్నాను, ఇదిగో మనీ. వద్దమ్మా అని అంటుంది కామాక్షి. కామాక్షి నువ్వు మా అమ్మలాంటి దానివే, కడుపు నిండా వండి పెడతావు, కేక్ తీసుకుని వెళ్ళి నీ కొడుకు బర్త్డేని సెలబ్రేట్ చేయి, మనీ ఉంచు, అవసరాలకు ఉపయోగపడుతుంది, తీసుకోకపోతే నా మీద ఒట్టే అని అంటుంది. ఒట్లు ఇవన్నీ ఎందుకమ్మా, తీసుకుంటాను, చాలా thanks అమ్మా. మా అమృత మేడం కూడా ఇంతే, నన్ను ఏ లోటు రాకుండా చూసుకునేది, మీరు కూడా అంతే, చాలా మంచివాళ్ళు, నేను వెళ్ళొస్తానమ్మా అని అంటుంది. ఆంటీ ఇదిగోండి జ్యూస్, నేనే మీకోసం ప్రేమతో చేసుకొని వచ్చాను. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా? పర్లేదు ఆంటీ, మీరు అర్జున్తో మాట్లాడింది విన్నాను ఆంటీ, మీరేం బాధపడకండి, గౌతమ్ని నేను చూసుకుంటాను కదా, అర్జున్ కూడా ఆస్తి పేపర్పై సైన్ పెట్టేలా నేను చేస్తాను, పెళ్ళికి ఒప్పుకునేలా నేను చూసుకుంటాను, మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వకండి, మై హూనా అని అంటుంది. నా బంగారు తల్లి, సరేరా ఇక నుంచి ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకుందామని హ్యాపీగా ఫీల్ అవుతుంది. నువ్వు కాదు అత్త కాని అత్త, ఇకపై నేను నిన్ను ఆడుకుంటాను, ఆ ప్రెషర్ భరించలేక అర్జున్ ముందు నువ్వే బయటపడిపోతావు, పెట్టేలా చేస్తాను కూడా అని అనుకుని, ఆంటీ నేను ఇంకా వెళ్తాను, మీరు రెస్ట్ తీసుకోండి, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోతుంది అమృత. అర్జున్ కామాక్షి కాఫీ, తల పగిలిపోతుంది, స్ట్రాంగ్గా తీసుకునిరా, ఇదిగోండి కాఫీ, అంత స్ట్రెస్ ఎందుకు అవుతున్నారు మీరు, కూల్గా ఉండండి అంటుంది. శ్రీ నువ్వా? కామాక్షి ఏది పని చేయకుండా తను ఎటువైపు వెళ్ళింది? తను వెళ్ళలేదు, నేనే పంపించాను. తనకి ఫ్యామిలీ ఉంటుంది కదా, ఆ ఫ్యామిలీకి తను కావాలని అనిపిస్తుంది కదా, అందుకే పంపించాను. రేపు కూడా తను రాదు, మీకు అన్నీ నేనే చేస్తాను, కాఫీ తీసుకోండి. ఈ శ్రీ కుకింగ్ చేస్తే నా అమ్ము చేసినట్టే ఉంటుందనుకుని, సరే నేను నీతో కొంచెం మాట్లాడాలి, నిన్నటి నుంచి ట్రై చేస్తున్నా, నీతో మాట్లాడడానికి టైమే దొరకడం లేదు. సరే విను, మా మామ నిన్ను పెళ్లి చేసుకోమని చెప్తోంది, బట్ నాకు ఇష్టం లేదు, ఎందుకనేది నీకు తెలుసు, నా పాస్ట్ తెలిసి కూడా ఎందుకు ఈ మ్యారేజ్కి ఒప్పుకున్నావు? రూట్ నేనేం కావాలని చేయలేదు ఆంటీ, పరిస్థితి బాగోలేదు, అందుకే నేను ఒప్పుకున్నాను. అదీ కాక నువ్వంటే నాకు ఇష్టం రూట్, అందుకే ఈ పెళ్ళికి నేను రెడీ అయ్యాను. ఇందాకే చెప్పారు వారంలో మీ పెళ్ళి జరిపిస్తాను అని, బీ రెడీ అని రూట్ అని వెళ్ళిపోతుంది. ఈ శ్రీ ఏంటి ఇలా బిహేవ్ చేస్తోంది? ఈ శ్రీని పెళ్లి చేసుకొని నేను నా అమ్ముకి అన్యాయం చెయ్యాలా? లేదు, ఏం చెయ్యాలి? శ్రీకి విజయ్కి మ్యారేజ్ అయ్యింది కదా, అది నిరూపించాలి. ఎలా ఎలా ఒకసారి శ్రీ రూమ్లోకి వెళ్ళి చెక్ చేద్దాం అని అనుకుంటూ మేధాశ్రీ అని పిలుస్తాడు అర్జున్.
నాకు ఆకలి వేస్తోంది, నా కోసం బిర్యానీ రెడీ చేస్తావా ప్లీజ్ అని అడుగుతాడు. నా చేత్తో వండి పెట్టి చాలా రోజులు అయిపోతుంది, అడుగుతున్నాడు కదా చేసేద్దాం అనుకుని సరే రూట్ అంటుంది. కిచెన్లోకి వెళ్ళి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. వెంటనే మేధాశ్రీ రూమ్లోకి వెళ్ళి చెక్ చేస్తాడు. అసలు ఎలాంటి ఫొటోస్ కానీ ఏవీ కనిపించకపోవడంతో ఇంకా అనుమానం పెరిగిపోతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అవును గెస్ట్ హౌస్ ఉంది కదా, మొన్న ఇంటికి వెళ్దామంటే ఆపేసింది తను, ఏదో ఉండే ఉంటుందనుకొని గెస్ట్ హౌస్కి స్టార్ట్ అవుతాడు. మరోవైపు మామ్ ఎలా ఉంది ఇప్పుడు నీకు? నీ క్యాన్సర్ ఏంటి? నాకు నమ్మాలని అనిపించడం లేదు మామ్ అంటాడు గౌతమ్. ఏం చేస్తాంరా, ఆ అమృతం చంపినందుకు ఇలా జరుగుతుందేమోరా, మొన్న నాకు తన ఆత్మ కనిపించింది, భయం వేసిందిరా అంటుంది నీలాంబరి. మామ్ నీకు ఒక విషయం చెప్పాలి, నాకు కూడా అమృత ఆత్మ కనిపిస్తోంది, నన్ను చంపాలని చూస్తోంది. నాకు అర్జున్ ముందు నిజం ఒప్పుకొని క్షమించమని అడగడం బెటర్ ఏమో అనిపిస్తోంది మామ్, నువ్వు ఏమంటావు అని అడుగుతాడు గౌతమ్. నాకు అదే మంచిదనిపిస్తోందిరా, కానీ నువ్వు ఎంతమందిని మనం చంపలేదు, ఏది ఏమైనా సరే గౌతమ్, నేను చనిపోయేలోపుగానే నీకు ఈ సామ్రాజ్యాన్ని ఈ అధికారాన్ని అప్పగించే పోతాన్రా. మీ తమ్ముడు ఎప్పుడు కూడా పవన్ అర్జున్ అన్నయ్య అని తిరుగుతూ ఉంటాడు కాబట్టి నా తర్వాత వాడిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, వాడికి అన్నీ వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయి అంటుంది. ఏంటి మా మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీకేం కాదు, నేను మీకేం కానివ్వను, మనమిద్దరం కలిసే పగ తీర్చుకుందాం, చూస్తూ ఉండండి అంటాడు గౌతమ్. ఏమోరా నాకు అనిపిస్తోంది ఎక్కువ టైం ఏం లేదేమోనని, అందుకే అర్జున్కి మేధాశ్రీకి వారంలో పెళ్ళి అని చెప్పాను. అది కనుక జరిగితే మేధాశ్రీ ఆస్తి అంతా మనకు వచ్చేలా చేస్తుంది, ఇది ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగితే చాలు అంటుంది మేధాశ్రీ. ఈ అర్జున్ ఏంటి కనిపించడం లేదు, ఆకలి వేస్తుంది, బిర్యానీ చేయమని ఎక్కడికో వెళ్ళాడు, అందుకే నేను అనేది mr. రూడ్ అని. ఇంతలో విజయ్ కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో చెప్పు విజయ్. నువ్వు చెప్పాలమ్ము, మనకి ఆధారాలు దొరికాయి, అర్జున్కి అంతా చెప్పి ఆంటీ అంకుల్ ఏంజల్ని కలుపుతావనుకుంటే సైలెంట్గా ఉన్నావేంటి అని అంటాడు విజయ్. అర్జున్కి ఆధారాలు చూపించినా తను నమ్మడు. అంతలా ఆ నీలాంబరి అర్జున్ని మార్చేసింది. తనకి తానే ఒప్పుకోవాలి అర్జున్ ముందు. నేను ఆ పనిలోనే ఉన్నాను, కొన్ని రోజులు అంతే, త్వరలో మంచి రోజులు వస్తాయి, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎలాంటి అనుమానం రాకూడదు, లేదంటే చంపడానికైనా ట్రై చేస్తారు ఈ రాక్షసులు. ఏంటి రూమ్ ఇలా ఉంది అనుకుంటూ విజయ్ నేను మళ్ళీ చేస్తాను బాయ్, నా రూమ్కి ఎవరో వచ్చారు. నీలాంబరి గౌతమ్ దగ్గరికి వెళ్ళింది. ఒకవేళ అర్జున్ ఏమైనా వచ్చాడా? వస్తే ఎందుకోసం వచ్చాడు? అసలు అర్జున్ ఎక్కడికి వెళ్ళాడు? ఎలా తెలుసుకోవాలి? హా వినయ్ అన్న. హలో వినయ్ అన్న, అర్జున్ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసుకొని చెప్పవా ప్లీజ్, అర్జెంట్. ఓకే 10 నిమిషాల్లో తెలుసుకొని పంపిస్తాను. మరోవైపు అర్జున్ గెస్ట్ హౌస్కి చేరుకుంటాడు. తాళం లేకపోవడంతో పగలగొట్టి ఇంటి లోపలికి వెళ్తాడు. అంతా వెతుకుతూ మేధాశ్రీ ఉన్న రూమ్కి వెళ్తాడు. మరోవైపు వినయ్ అమృత నువ్వున్న గెస్ట్ హౌస్ దగ్గరికే వెళ్ళాడు. అర్జున్ లొకేషన్ అదే చూపిస్తుంది. ఓకే అన్నయ్య, అర్జున్ ఎందుకు నేనున్న హౌస్ దగ్గరికి ఉన్నాడు? ఇంటి లోపలికి వెళ్ళి చూస్తే నిజం తెలుస్తుంది కదా, అనుమానం వచ్చి ఉంటుందా? ఇప్పుడే ఇలా జరగకూడదు, అర్జున్ ఆపాలనుకొని వెంటనే గెస్ట్ హౌస్కి వెళ్తుంది. బ్రో కార్కి ఏమైంది? త్వరగా వెళ్ళాలి బ్రో.
మేడం కార్ పంచర్ అయింది, కారులో ఎక్స్ట్రా స్టెప్నీ ఉంది, మార్చాలి, కొంచెం టైం పడుతుంది, మీరు కారులో వెయిట్ చేయండి. Okay bro, do it fast అని కారులో కూర్చుంటుంది అమృత. దేవుడా ప్లీజ్ నావి ఏంజల్ ఫొటోస్ చూడకుండా చేయి నేను వెళ్ళేంత వరకు అని దండం పెట్టుకుంటూ ఉంటుంది అమృత. విజయ్, అమ్ము ఏమైంది అంత టెన్షన్గా ఫోన్ పెట్టేశావు, ఏమైనా జరిగిందా అని అడుగుతాడు. విజయ్ అర్జున్ గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. అక్కడ నాది ఏంజల్ ఫొటోస్ చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. అదీ కాక నా పర్సనల్ థింగ్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. అవి కనుక చూస్తే నేనే అమృత అని తెలిసిపోతుంది. అలా జరగకూడదు విజయ్, అందుకే ఈ టెన్షన్. కార్ కూడా ఇప్పుడే ట్రబుల్ ఇచ్చింది అంటుంది. అమ్ము నువ్వేం టెన్షన్ పడనవసరం లేదు, నేను అన్నీ తీసి దాచాను, వెళ్ళినా అక్కడ ఏం దొరకవులే, నువ్వు టెన్షన్ పడకు, అయినా ఒకసారి వెళ్ళి చూడు. సరే ఏంజల్ పిలుస్తోంది, నేను వెళ్ళాలి, బాయ్ అమృత అంటాడు విజయ్. బ్రో కంప్లీట్ అయిందా, త్వరగా చెయ్యండి, అక్కడ నా కొంప మునిగిపోయేలా ఉంది. మరోవైపు అర్జున్, అసలేంటి ఎలాంటి ఫొటోస్ ఏమి లేవేంటి ఇక్కడ, కనీసం మామ్ అండ్ డాడ్ ఇలాంటివి కూడా ఇంట్లో ఏమీ లేవు, న్యూ యూస్ చా అని అనుకుంటూ అక్కడే ఉన్న చెక్క బీరువాని గట్టిగా కొట్టడంతో పైన ఉన్న ఫొటోస్, బుక్స్, ఫైల్స్ అన్నీ కూడా కింద పడిపోతాయి. అవి చూసిన అర్జున్ షాక్ అవుతాడు. ఏంటి ఈ పాప ఏంజల్ మేధాశ్రీతో ఉంది అంటే ఏంజల్ మామ్ మేధాశ్రీనా? మరి విజయ్ ఫొటోస్ ఏం లేవు కదా, ఒకవేళ నా అమ్ము నేను అతను నా కూతురేనా అని ఆలోచిస్తూ డైరీ వైపు చూస్తాడు. వెంటనే అది తీసుకొని ఓపెన్ చేస్తాడు. అక్కడ మిస్ you Arjun అని ఉండడంతో మేధాశ్రీ అమృత అని తన కూతురు ఏంజల్ అని తెలియడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. డైరీ చదవడం మొదలు పెడతాడు అర్జున్. నీ ప్రేమ రూపం నా కడుపులో పెరుగుతోంది హ్యాపీగా, ఆ ఫీల్ నీకు ఇవ్వలేకపోతున్నా, సారీ అర్జున్. ఇదిగో బేబీ స్కాన్ ఫొటోస్ చూడు అర్జున్, మన పాప అమ్మని ఎలా కొడుతోందో, నువ్వు ఉంటే కొట్టకని చెప్పి ఉండేవాడివి కదా. ఇదిగో అర్జున్ 9 నెలలు, త్వరలో పాప బయటకు వస్తోంది. విజయ్ అడిగాడు పాప పుట్టిందని నమ్మకం ఏంటి అని. కానీ అతనికేం తెలుసు మన ప్రేమ అలాంటిదని. నువ్వు అన్నట్లుగానే పాపే పుట్టింది అర్జున్, ఇదిగో తన ఫస్ట్ ఫోటో, నువ్వు అనుకున్నట్టు ఏంజల్ అని పేరు పెట్టాను చూడు అర్జున్, నీలాగే బిజినెస్ ఉమెన్ అవుతుంది మన పాప. ఇదిగో ఈ ఫోటో చూడు, ఆఫీస్ టాయ్ పట్టుకుంది. అర్జున్ ఈరోజు మన పాప ఫస్ట్ బర్త్డే, నీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి కదా. అలా ప్రతి మూమెంట్ని రాసి ఉంటుంది. లాస్ట్ పేజీలో ఇలా రాసి ఉంటుంది, అర్జున్ ప్రతి మూమెంట్లో నువ్వు లేవనే బాధ ఉన్నా నువ్వు క్షేమంగా ఉన్నావని సంతోషపడ్డాను. మన కూతురు డాడ్ ఎక్కడ మామ్ అని అడిగినప్పుడు చాలా బాధ వేసింది అర్జున్. నువ్వు నాకు హీరో కదా, అందుకే నీ కోసం అడ్వెంచర్ చేయడానికి వెళ్ళావని చెప్పాను. నువ్వు నా దగ్గర లేకపోయినా నీ ప్రజెన్స్నే ఫీల్ అయ్యాను, కానీ నిన్ను చాలా చాలా మిస్ అయ్యాను అర్జున్. I'm really sorry. ఇన్ని మూమెంట్స్ నీతో ఉంచుకోవాల్సింది కానీ నేను ఇవ్వలేకపోయాను. విజయ్ చెప్పాడు నువ్వు నన్ను చాలా మిస్ అవుతూ ఆఫీసుకు కూడా వెళ్లకుండా లోన్లీగా ఉంటున్నావని, అందుకే అన్నీ నీకు తిరిగిద్దామని వస్తున్నాను అర్జున్. నువ్వు మాతో లేకపోయినా ప్రతి ఫోటోలో నువ్వు ఉంటావు. నువ్వు అనుకుంటున్నట్టు నీ ఫ్యామిలీ కంప్లీట్ అవుతుంది. ఆ ఫోటోలో నిన్ను అలా చేర్చాలి కాబట్టే నీ దగ్గరికి వస్తున్నాను Arjun. I love you and I miss you mister Rude. అంతా చదివిన అర్జున్ ఇన్ని సంవత్సరాల లోపల దాచుకున్న దుఃఖాన్ని కన్నీటి రూపంలో విడుస్తూ ఆనందంగా అమృత్ దగ్గరికి వెళ్ళాలనుకుని ఫొటోస్ డైరీ తీసుకొని రూమ్ బయటకు వస్తాడు. అక్కడ అమృతను చూడగానే వెంటనే ఫొటోస్ని పక్కన పెట్టి వేగంగా వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఏం జరిగిందో అర్థం చేసుకున్న అమ్ము కూడా గట్టిగా హగ్ చేసుకుంటుంది అర్జున్ని. 3 సంవత్సరాలు నీ జ్ఞాపకాలతోనే జీవించాను. నువ్వు లేనప్పుడు నేనెప్పుడు బ్రతికాను అనుకోలేదు. ఎంత మిస్ అయ్యానో అది నీకు తెలిసి కూడా నేను అమృత అని నీకు చెప్పాలని అనిపించలేదా అని అడుగుతాడు అర్జున్. అమృత, నేను వెనక్కి రాలేనని భావించాను, కానీ నా జీవితంలో నా మనసు నిన్ను విడిచిపెట్టలేదు. త్వరలో అన్నీ నీకే తెలుస్తాయి అర్జున్. ఎందుకు నువ్వు ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు ఎందుకు అని అడుగుతాడు అర్జున్. మేధాశ్రీగా వచ్చావు చెప్పు అని అంటే, నేను వెళ్ళాలని కాదు, నీ దగ్గర నిజం దాచాలని కాదు, పరిస్థితులు నన్ను ఈ దారిలో నడిపించాయి. కానీ నిన్ను నేను మర్చిపోలేదు, నీకోసమే తిరిగి వచ్చాను అర్జున్. నీ ఫ్యామిలీని ఫుల్ఫిల్ చేయడానికే. ఇంకా ఎప్పటికీ నన్ను వదిలిపెట్టవుగా? నువ్వు లేకుండా నన్ను ఊహించుకోలేను. ఇకపై ఎప్పటికీ కాదు, నీతోనే ఉండటం నా జీవితంలో ఉన్న ఏకైక ఆశ. కానీ నేనే అమృత అని ఎవరికీ తెలియకూడదు. వెంటనే వెనక్కి జరిగి, ఎందుకు? మామ్ చాలా సంతోషపడుతుంది, నువ్వెందుకు వద్దంటున్నావు? మేధాశ్రీగా వచ్చావు, మోటివ్ ఏంటి? డాడ్ బ్రతికే ఉన్నాడా? కార్తీక్ మామ్ దగ్గర ఉన్నావా? అసలు ఏం జరిగింది? నా చుట్టూ ఏం జరుగుతోంది? ఆ రోజు ఏదో చెప్పాలనుకున్నావు, మొన్న నాకేదో చెప్పాలని ట్రై చేశావు. అమ్ము, నాకు అన్నీ తెలియాలి, నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే, ఇంకా నీ ఇష్టం అని మరోవైపు తిరుగుతాడు. అమృత, అర్జున్ సరే చెబుతాను, నిజాన్ని నువ్వు తట్టుకోగలవా? నువ్వు నమ్ముతావా? నేను పేరు మార్చుకొని ఉండడానికి, పాపని నీకు దూరంగా ఉంచడానికి కారణం మీ మామే నన్ను ఆ రోజు చంపింది అని అంటుంది అమృత. అమ్ము, నువ్వేమంటున్నావు? మా మామ్ అలా ఎందుకు చేస్తుంది? తను నిన్నెందుకు చంపాలనుకుంటుంది? తను ఎప్పటికలా చేయదు, నేనంటే తనకి ప్రాణం. అలాంటిది మామ్ నిన్ను చంపాలని చూడడం ఏంటి? నువ్వేదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు అమ్ము, నువ్వు అనుకున్నంత మంచిది కాదు. అసలు మీ మామ్ తను కాదు, తన అసలు పేరు లలితాదేవి కాదు, నీలాంబరి. కార్తీక్ మామ్ లలితమ్మ, తనే నీ సొంత అమ్మ. తనను మామ్ అనుకుంటున్నా చంపింది మీ డాడ్ని కూడా, ఆఖరికి నిన్ను చంపాలనుకుంటోంది కూడా, ఆఖరికి నిన్ను చంపాలనుకుంటుంది కూడా నువ్వు మంచిది అనుకుంటున్నా నీ మామే. నో నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు, మా మామ ఎప్పటికి ఇలా చేయదు అని అంటూ కింద కుళ్ళి పడిపోతాడు అర్జున్. అర్జున్, నీకేం కాలేదుగా? నువ్వు బాధపడుతున్నావని నిజం చెప్పలేదు, నాకు తెలుసు నువ్వు నమ్మవని. సరే ఏం జరిగిందో చెప్తాను విను. చంద్రకాంత్ అంకుల్ లలితాదేవి అత్తయ్యను ప్రేమించారు, కానీ తాతయ్య నీలాంబరి చేత పెళ్లి చేయాలనుకున్నారు. అది మీ డాడ్కి ఇష్టం లేక వెళ్ళి లలితాదేవి అత్తయ్యని పెళ్లి చేసుకున్నారు. దాంతో పగ పెంచుకొని వాళ్ళ డాడ్ని చంపి ఎవరూ లేరని మీ ఇంటికి వచ్చింది. గొడవలు పెట్టి మీ మామ్ అండ్ డాడ్ని విడదీసింది. అప్పటికే నువ్వు చిన్నపిల్లాడివి, శృతి కడుపులో ఉంది. తను పుట్టాక చంపమని రాజలక్ష్మి అత్తయ్యకి ఇచ్చింది. తను చంపలేక తనే తన కూతురిగా పెంచుకుంది. ఆ తర్వాత నీలాంబరత్తయ్యకి గౌతమ్, పవన్ పుట్టారు. నీ మీద కోట్ల ఆస్తి ఉందని తెలిసి వాళ్ళ బిడ్డల్ని బాగుండాలని లలితాదేవిగా ఉంటాను అని నీకు లేని ప్రేమను చూపిస్తూ నటిస్తుంది. అది అంతా తెలుసుకున్న మీ డాడ్ని కూడా చంపేసింది అని అంటుంది అమృత. కథ ఇంకా ఉంది. మరి అమృత చెప్పే ఈ నిజాన్ని అర్జున్ నమ్ముతాడా? అమృత బ్రతికే ఉందని అర్జున్కి తెలిసిపోయింది. మరి ఈ నిజం తెలుసుకున్న నీలాంబరి ఎలా రియాక్ట్ అవుతుంది?
తుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.